దెందులూరు నియోజకవర్గంలో అంబరాన్నంటిన పింఛన్ల పంపిణీ సంబరాలు అంబరాన్ని తాకాయి. పెదపాడు మండలం కొత్తూరులో గ్రామీణ పండుగను తలపించిన ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమం హామీల అమలుతో లబ్ధిదారులు సంతోషం వ్యక్తం చేశారు. పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని ఏలూరు జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి, దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్తో కలిసి లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ మాట్లాడుతూ, ఇచ్చిన మాట ప్రకారం పెంచిన 3 నెలల పింఛన్ డబ్బుతో కలిపి 7,000 రూపాయలతో పాటు పెంచిన ఇతర పింఛన్లు కూడా అధికారం చేపట్టిన మొదటి నెలలోనే అమలు చేయటం కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధికి నిదర్శనం అని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ అన్నారు. అనంతరం జిల్లా కలెక్టర్ వెట్రి సెల్విని ఘనంగా సత్కరించారు. అర్హులైన పేదలకు చెందాల్సిన డబ్బును పక్కదారి పట్టిస్తూ సామాజిక పింఛన్ల విషయంలో గతంలో జరిగిన అక్రమాలపై విచారణ చేసి చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ను ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ కోరారు. ఈ కార్యక్రమంలో జనసేన ఇన్ఛార్జ్ ఘంటసాల వెంకటలక్ష్మి, జనసేన నాయకులు కొటారు ఆదిశేషు, బీజేపీ అధ్యక్షులు కడగంచి శ్రీనివాసరావు, టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు లావేటి శ్రీనివాస్ సహా పలువురు టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
4,000 ఇచ్చారు అవునా? మనం అన్న మాట ప్రకారం 1000 పెంచాం. అది కాకుండా ఏప్రిల్ నుంచి ఇస్తా అన్నాం, అది కూడా నెల నెల 1000 కాడికి 3000 ఇచ్చాం. మనం కలిపి 7000 అన్న మాట పోషించుకున్నాం. మీ మాట మీరు పోషించుకున్నారు, మా మాట మేము పోషించుకున్నాం. సరేనా? ఇల్లు ఎప్పుడు కడతాం?
సార్ సార్ కొంచెం సార్ కొంచెం కొంచెం అనుకుంటే అందరూ వస్తారు.
మా మాట మేము పోషించుకుంటున్నాం, మీ మాటలు కూడా మీరు పోషించుకున్నారు కాబట్టి మిమ్మల్ని కలెక్టర్ గారు కొత్తగా వచ్చారు.
అనిలు
ఆ మాట జిల్లా అంతా చెప్పండి మేడం.
సెక్రటరియట్లో ఉంటే తుప్పట్టిపోయినట్టున్నాయి, వాళ్ళు వాడేసుకున్నారు.
ఎవడో 20 కోట్లు ఇస్తాడు సగం చేత.